హరి ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ గురు విద్యానంద్ సాగర్ మహారాజనే నమో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం కాళీ ఉపాసన క్రమంలో ఇరవై నాలుగు అక్షరముల మంత్రము నుండి ఏకాక్షర మంత్రం వరకు చెప్పుకుంటున్నాం. ఇప్పుడు మూడు అక్షరాల మంత్రము చెప్పుకుందాం. ఈ మంత్రము విరాట్ ఛందసే చే చేయబడిన మంత్రము కాబట్టి ఆరు అక్షరముల మంత్రంలో ఏ విధులైతే చెప్పబడి ఉన్నాయో ఆ విధానాలన్నీ వర్తిస్తాయి. శక్తి కూడా అంతే. జప సంఖ్య కూడా ఆరు అక్షరాల మంత్రం యొక్క జప సంఖ్యకు రెట్టింపు చేయవలసి ఉంటుంది. అక్కడ ఎంత చెప్తున్నామో ఏ విధి కోసం దానికి రెట్టింపు, అంతే తప్ప మిగతావన్నీ ఒకేలాగే ఉంటాయి. కాళీ ఉపాసన క్రమంలో మనం చెప్పిన విధులన్నీ వినండి. ఎందుకనగా ఒకే ప్రసంగంలో అన్నీ చెప్పుటకు వీలు కాక ఒక్కో ప్రసంగంనకు ఒక్కో విధానాన్ని యాడ్ చేస్తూ ప్రసంగములు చెప్పబడి ఉన్నాయి. కాబట్టి కాళీ ఉపాసన క్రమము మొత్తం వినండి. ఒక అవగాహనలోకి వచ్చిన తర్వాత మీకు ఏ మంత్రము చేయడానికి వీలుంటుంది, చేయగలరు అంటే ఆ మంత్రాన్ని చేయండి. ఏ మంత్రముకైనా మంత్రశుద్ధి తప్పనిసరి ఉండాలి. అనగా దీర్ఘములు, మంత్రోచ్చరణ చాలా స్వచ్ఛంగా పలకాలి. ఎందుకనగా మనస్సు పెట్టి పూజించడం, భక్తిగా ఆరాధించడం అది భక్తి యోగం. మంత్రయోగంలో దేవతపై మీకు భక్తి ఉన్నా లేకపోయినా మంత్రము విధానము శుద్ధంగా ఉంటే ఫలితం తప్పక పొందగలరు. భక్తి యోగం అన్నది చెప్పుకోవడానికి చాలా సునాయాసంగా ఉన్నప్పటికీ చేయడానికి మేరు పర్వతం కంటే గాంభీర్యంగా ఉంటుంది. ఎందుకనగా నేటి కాలమాన పరిస్థితులను బట్టి మనసు నిలకడగా ఉండదు. భోగాల అలసులై భోగాల వైపు మనసు పరిగెడుతూ ఉంటే దానిని లాగుకొని తెచ్చి బంధించడం కూడా అంత సహజ సిద్ధమైన పని కాదు. ఒకవేళ అలా మనసును బంధించి ఉంచడం కూడా ఒక రకంగా పాపమే. కోడిని చంపితే పాపం, కుక్కను చంపితే పాపం, మేకను చంపితే పాపం అయినప్పుడు నీ మనసును నువ్వు చంపుకోవడం కూడా పాపమే. దానిని అభ్యాసం చేయించాలి, వైరాగ్యం వైపు నడిపించాలి. వైరాగ్యం అనగా సన్యాసం కాదు, త్యాగము వైపు నడిపించాలి. భోగాల వైపు, భోగాల మీద మనసుకు త్యాగం కలిగేలా మనం కొన్ని విధులు విధానాలు తప్పక చేయాలి. భోగాల ఆలస్యందు లేనిది, శాశ్వత శాంతిలో ఉన్నది ప్రతి క్షణం మన మనసుకు మనమే ఒప్పిస్తూ ఉండాలి. అప్పుడే మనసు నికరంగా ఉంటుంది. ఈ పరుగుల ప్రపంచంలో ఇవన్నీ సాధ్యమా అంటే సాధ్యం కాదనే చెప్పుకోవాలి. కాబట్టే మన ఋషీశ్వరులు కలియుగానికి ఆగమ తంత్ర యోగ విధులే ప్రశస్తము అని చెప్పి ఉన్నారు. అంటే రాబో కలియుగంలో వ్యక్తుల యొక్క జీవన సరళి గురుండి ముందే తెలుసుకున్న మన ఋషీశ్వరులు ఈ విధానాలన్నీ మనకు అందించారు. కాబట్టి మంత్రము స్వచ్ఛముగా పలికి విధానములు ఖచ్చితంగా అనుసరిస్తే ఆ మంత్రశక్తి మిమ్మలను ఆ దేవత వైపు నడిపిస్తుంది. దీనిలో ఎటువంటి సందేహం లేదు. అందుకోసమనే మంత్రములు బీజాక్షరములు చెప్పబడ్డాయి. మీకు దేవత యందు మనసే నికరంగా ఉంటే, మనసు అక్కడే స్థిమితంగా ఉంటే అది భక్తి యోగం అవుతుంది. అప్పుడు మీరు ప్రత్యక్షంగా దేవతతో అనుసంధానమైపోతారు. అటువంటి పరిస్థితుల్లో ఏ మంత్రయోగాలు ఏవి అవసరం లేదు. వాళ్ళకి విధి విధానాలు కూడా అవసరం లేదు. ఎందుకనగా వాళ్ళు పూర్తిగా స్వతంత్రులు. వాళ్ళకి గురువుతో కూడా అవసరం ఉండదు. కాబట్టి మంత్రములను స్వచ్ఛముగా పలకాలి. కాగా ఇవి బీజాక్షర సంపుటిత మంత్రములు. మనం చేసేవి కూడా చాలా శక్తివంతమైన మంత్రములు. మన ఇంటికి ఫుల్ వోల్టేజ్ కరెంట్ లేకపోతే ఫ్యాన్లు తిరగవు, ఏసీ పనిచేయదు. ఫుల్ వోల్టేజ్ కరెంట్ ని స్లీవ్ లేకుండా ముడితే మన ప్రాణానికే ప్రమాదం. మన ప్రాణానికి ప్రమాదం జరుగుతుందని లో వోల్టేజ్ కరెంటుతో మనం కొనసాగలేము కదా. అంటే ఇంటికి ఫుల్ వోల్టేజ్ కరెంటు ఉండాలి, కానీ మన జాగ్రత్తలు మనం తీసుకుని ఉండాలి. అప్పుడే సక్రమంగా మన ఇంట్లో అన్ని పరికరాలు బాగా పనిచేస్తాయి. అదేవిధంగా మంత్ర సాధన చేసేటప్పుడు శక్తివంతమైన సాధనలే చేయాలి. కాకపోతే హైందవ సనాతన ధర్మంలో మన ఋషీశ్వరులు, మన మునీశ్వరులు ఏ జాగ్రత్తలు అయితే చెప్పి ఉన్నారో, ఏ ఆచారాలు అయితే చెప్పి ఉన్నారో అవన్నీ ఆచరిస్తూ చేస్తే తప్పక ఫలితం పొందగలరు. ప్రతి దాన్ని మనసుతో ముడిపెట్టి చేయవలసిన అవసరం లేదు. మంత్ర సాధనకు మనసుకు సంపర్కం లేదు. దేనిని దృష్టిలో ఉంచుకునే మనం ప్రతిసారి చెప్తున్నాం, వాచిక జపం చేయండి, మానసిక జపం చేయకండి అని. మీరు పరిపూర్ణత చెందిన తర్వాత మనసుకు అది అవగతమైతే తర్వాత మీరు ఉపాంశ జపము, మానసిక జపం చేయగలరు. అప్పుడు మనసు ఆరాధన వలనే మంత్రశక్తులన్నీ స్వయం ప్రకటితము అవుతూ ఉంటాయి. మీరు విధానయుక్తంగా చేయగలిగితే ఆ మంత్రంలో ఉండే శబ్ద తరంగములు, మంత్రములో ఉండే బీజాక్షరంలో ఉండే భావార్థములు మిమ్మలను దేవత చెంతకు తప్పక చేరుస్తాయి. దేవతను మీ చెంతకు చేర్చి మీ కోర్కెలు, మీ యొక్క అవసరాలు తప్పక తీరుతాయి. దీనిలో ఎటువంటి సందేహం లేదు. దానికోసమే తంత్రయోగము. తంత్రయోగం అంటేనే మన మనస్సు నిలకడగా ఉన్నా లేకపోయినా, మనం వడంబడిక జీవితంలో జంజాటముగా ఉన్నా సాధన ఖచ్చితంగా చేస్తే ఫలితం తప్పక పొందగలం. అదే మంత్ర సాధన యొక్క గొప్పతనం. దివ్యాత్మ స్వరూపులారా, మీరు మన ఆరు అక్షరముల మంత్రంలో చెప్పబడిన ధ్యానము, ఋషాధ్యాన్యాసము, అంగన్యాస హృదన్యాసములు, అష్ట దిగ్బంధనము, దానిలో ఎన్ని చెప్పబడి ఉన్నాయో అవన్నీ ఈ మంత్రమునకు వర్తిస్తాయి. ఇది కూడా విరాట్ ఛందస చే చేయబడిన మంత్రము. కాబట్టి మీరు ఆ ప్రసంగం కూడా వినండి, అవన్నీ ఓ పట్టికలా రాసుకోండి. తర్వాత ఈ మంత్ర జపం చేయండి. ప్రతి ప్రసంగం తప్పక వినాలి. ఒక్కొక్క ప్రసంగంలో ఒక్కొక్కటి చెప్పబడి ఉన్నది. ఇప్పుడు ప్రత్యక్షంగా మీకు మంత్రం చెప్తున్నాను. ఈ మంత్రాన్ని క్షుణ్ణంగా నేర్చుకుని మంత్ర జపం చేయండి. కాళి యొక్క, దక్షిణ కాళి యొక్క, ఆ మహాకాళి యొక్క, భద్రకాళి యొక్క అనుగ్రహం పొంది మీరు మీ జీవితంలో మీ అవసరాలు తీర్చుకోవడమే కాక ఆ దేవత యొక్క అనుగ్రహం పొంది ఎనలేని సుఖములు అనుభవించగలరు. ఒక్కొక్క దేవత ఒక్కొక్క పని కోసమై సముద్భవించాయి. ఆ దేవతకు ఆ పని చేయడం చాలా సునాయాసంగా ఉంటుంది. గాని ఇతర పనులు చేయలేరని కాదు. గాని ఏ దేవతనైతే మనం ప్రార్థన చేస్తున్నామో ఆ దేవత దేనికోసం సముద్భవించిందో ఆ పని కోసం ముందు పిలిచి తర్వాత నిత్యారాధన చేస్తే అదే దేవత సర్వము సమర్పించగలదు. మీరు ప్రసంగములను క్షుణ్ణంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒక దేవత పుట్టుకకు కారణం ఏమిటి అనగా ఆ పని కోసం ఆవిడ ఒక ప్రత్యేక దేవత. అటువంటి అవసరాలు ఉండేటప్పుడు ఆ దేవతను ఆరాధన చేసి ఆ అవసరం తీర్చుకున్న తర్వాత ఆ దేవతను విడిచిపెట్టవలసిన అవసరం లేదు. అదే దేవతను నిత్యారాధన చేస్తే మిగతా అవసరాలు కూడా తీర్చగలదు. గాని మనం అవసరం ఒకటి, దేవత ఆరాధన ఒకటి అయినప్పుడు ఫలితం రాదని చెప్పలేం. గాని ఆలస్యమైతే తప్పక జరుగుతుంది. దివాత్మ స్వరూపులారా, మీ మనసుకు నచ్చిన దేవతను, మీ ఇష్ట దేవతను మీరు ఆరాధన చేసి జపం చేసి ఈ ప్రపంచంలో ఏ సౌఖ్యము, ఏ సుఖము లేక ఎటువంటి కోరికలతో మీరున్నారో మీ ఆవశ్యకతలు ఏమిటో ఆ దేవతను తెలియజేసి మీరు తప్పక పొందగలరు. ఇప్పుడు మంత్రము క్రీం హూం హ్రీం మంత్రం మరోసారి క్రీం హూం హ్రీం మంత్రం బీజాక్షర సంపుటిత మంత్రము. దీర్ఘములు స్వచ్ఛముగా పలకాలి. ఈ మంత్ర జపము కాళీ విద్యలో ఆరు అక్షరముల మంత్రము గురుండి ఏ విధులైతే చెప్పబడి ఉన్నాయో అవన్నీ వర్తిస్తాయి. జప సంఖ్య మాత్రం అక్కడ ఎంత చెప్పబడి ఉన్నదో దానికి రెండింతలు చేయవలసి ఉంటుంది. అనగా అక్కడ వెయ్యి చెప్తే ఇక్కడ రెండు వేలు చేయాలి. కానీ చాలా శక్తివంతమైన మంత్రము, చాలా తీక్ష్ణమైన ముందు చూపు కలిగిన మంత్రము. ఈ మంత్ర జపం చేయడం వలన సర్వము సిద్ధింపజేసుకోగలం. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములు పొందాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar.